శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో గోడలకి ఎలాంటి ఫోటోలు ఉంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో గోడలకి కొన్ని రకాలైన ఫోటోలు పెట్టుకుంటే అదృష్టం ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. వాటిలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే హంస పెయింటింగ్ లేదా కొంగ పెయింటింగ్. మీ ఇంట్లో హాల్లో సౌత్ సైడు ఒక హంస పెయింటింగ్ పెట్టుకోండి లేదా ఒక కొంగ పెయింటింగ్ పెట్టుకోండి. హంస పెయింటింగ్ ఎందుకు ఉండాలి, కొంగ పెయింటింగ్ ఎందుకు ఉండాలి అంటే హంసలు కానీ కొంగలు కానీ దీర్ఘ జీవితాన్ని కలిగి ఉంటాయి. అంటే లైఫ్ స్పాన్ అనేది వాటికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇంట్లో సభ్యులకి లైఫ్ స్పాన్ ఎక్కువ ఉండటానికి అదొక పాజిటివ్ వైబ్రేషను. అందుకే హంస పెయింటింగు, కొంగ పెయింటింగు ఇలాంటివి హాల్లో సౌత్ సైడ్ పెట్టుకుంటే మంచిది. సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సుఖమయ జీవితం కలిగి ఉంటారు. హంస, కొంగ ఏ పెయింటింగ్ అయినా సరే హాల్లో సౌత్ సైడ్ ఉంచండి. అలాగే మనకి వెదురు చెట్టు అని ఉంటుంది. ఈ వెదురు చెట్టుకు చాలా శక్తి ఉంటుంది. హాల్లో దక్షిణ ఆగ్నేయంలో వెదురు చెట్టు పెట్టుకోండి, చాలా మంచిది. హాల్లో వెదురు చెట్టు ఉండటం అనేది మీ ఇంటికి బ్రహ్మాండమైన అదృష్టాన్ని ఇస్తుంది. అది కూడా హాల్లో దక్షిణ ఆగ్నేయంలో వెదురు చెట్టు పెడితే చాలా మంచిది. వెదురు చెట్టు హాల్లో ఉంటే జీవితంలో ఆటుపోట్లు తట్టుకొని ముందుకు సాగి అభివృద్ధి అనేది సాధించగలుగుతారు. జీవితంలో ఎవ్వరి మీద ఆధారపడకుండా టాప్ పొజిషన్కి వెళ్ళటానికి అది ఒక పాజిటివ్ వైబ్రేషన్గా చెప్పుకోవాలి. అలాగే ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ఉండటానికి కూడా హాల్లో దక్షిణ ఆగ్నేయంలో ఈ వెదురు చెట్టు ఉంచటం అనేది చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఎందుకంటే ఈ వెదురు చెట్టుకున్న ప్రత్యేకత ఏంటంటే వెదురు చెట్టు కాండం అనేది చాలా గట్టిగా ఉంటుంది, నిటారుగా పెరుగుతుంది, అన్ని కాలాల్లో పెరుగుతుంది. ఒక కాలం అని లేకుండా వెదురు చెట్టు అన్ని కాలాల్లో పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆటుపోట్లు తట్టుకొని అన్ని సమయాల్లో కూడా ఆ చెట్టు పెరుగుతుంది. కాబట్టి జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని తట్టుకొని ఆటుపోట్లు ఎదుర్కొని జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఈ వెదురు చెట్టు అనేది విశేషంగా సహకరిస్తుంది. అందుకే దీన్ని దక్షిణాగ్నేయంలో హాల్లో పెట్టుకోవాలి. హాల్లో సౌత్ సైడు గరుత్మంతుడి బొమ్మ పెట్టుకున్నా, గరుత్మంతుడి స్టిక్కర్ అతికించుకున్నా ఇంట్లో ఉన్న వాళ్ళకి రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు వీటి తీవ్రత అనేది తగ్గిపోతుంది. అలాగే హాల్లో సూర్యుడి పెయింటింగ్ ఉంటే చాలా మంచిది. సూర్యుడి పోస్టర్ కానీ సూర్యుడి పెయింటింగ్ కానీ హాల్లో ఉంటే చాలా మంచిది. అది కూడా తూర్పు వైపు ఉంటే చాలా మంచిది, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
అలాగే హాల్లో ఉత్తర దిక్కులో హంస బొమ్మ ఉంటే చాలా మంచిది. హాల్లో నార్త్ సైడ్ హంస బొమ్మ కానీ హంస పెయింటింగ్ కానీ ఉంటే చాలా మంచిది. ఇది అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని, తెలివితేటల్ని, మంచి అలవాట్లని ఇంట్లో సభ్యులందరికీ ఇవ్వటానికి ఒక పాజిటివ్ వైబ్రేషన్గా చెప్పుకోవాలి. కాబట్టి హంస పెయింటింగ్ అనేది హాల్లో ఉత్తరం వైపు ఉండేలాగా చూసుకోండి. అలాగే హాల్లో పడమర దిక్కులో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. మిగతావి మీ వీలును బట్టి పెట్టుకోండి. కానీ హాల్లో పడమర దిక్కులో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఏం జరుగుతుందంటే, పడమర దిక్కు అంటే శని భగవానుడికి ప్రియమైన దిక్కు. శనికి అధిష్టాన దైవం కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి. అందుకే హాల్లో పడమర దిక్కులో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఇంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా శని బాధలు ఉండవు, శని పీడలు ఉండవు, శని ప్రసన్నుడవుతాడు. అందుకే ఈ ఫోటో ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే పిల్లలు చదువుకునేటటువంటి గదిలో కానీ, పిల్లల పడక గదిలో కానీ వైట్ కలర్ ప్లాస్టిక్ పూలు ఉండేలాగా చూసుకోండి. ఈ వైట్ కలర్ ప్లాస్టిక్ పూలు పిల్లలు పడుకునే గదిలో కానీ చదువుకునే గదిలో కానీ ఉంటే గనక వాళ్ళు చదువులో చాలా గొప్పగా రాణించగలుగుతారు. అలాగే పిల్లలు చదువుకునే గదిలో కానీ వాళ్ళ బెడ్రూమ్లో కానీ సౌత్ సైడ్ లేదా పడమర దిక్కు వెస్ట్ సైడ్ అయినా సరే పర్వతాల ఫోటోలు, కొండల ఫోటోలు, పర్వతాల పెయింటింగ్స్, కొండల పెయింటింగ్స్ ఇలాంటివి ఉంటే చాలా మంచిది. ఎందుకంటే పర్వతాలు అంటే సాధించగలిగేటటువంటి శక్తికి సంకేతం. పర్వతారోహణం చేశాడంటే చాలా గొప్పవాడని అర్థం. అందుకే పెద్ద పెద్ద కొండల పోస్టర్సు, పర్వతాల పోస్టర్సు, కొండలు, పర్వతాలు ఇలాంటి పెయింటింగ్స్ మీ పిల్లలు చదువుకునే గదిలో దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా ఒక రక్షణలాగా ఆ పోస్టర్స్ మంచి పాజిటివ్ వైబ్రేషన్ను కలిగింపజేస్తాయి. కాబట్టి ఇంట్లో గోడలకి ఇలాంటి ఫోటోలు ఉంచుకున్నట్లయితే అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.